హలో ఎవ్రీవన్, అండ్ మొన్న ఒక సిస్టర్ కామెంట్ చేశారు, అక్క స్టిచ్చింగ్ ఛార్జ్ ఎంత తీసుకుంటున్నారు, మీ దగ్గర ఎంత ఉందని. నేనైతేనండి పైపింగ్ బ్లౌజ్ కంటే పైపింగ్ వేసి స్టిచ్చింగ్ చేస్తే త్రీ హండ్రెడ్ తీసుకుంటున్నాను. అండ్ నార్మల్ బ్లౌజ్ హెమ్మింగ్ చేస్తే చేసేటట్టు కుడితేనేమో చేతి పనికి టూ ఫిఫ్టీ తీసుకుంటున్నాను అన్నట్టు. ఈ విధంగా అయితే ఛార్జెస్ ఉన్నాయి మా దగ్గర. ఇంకో ఫిఫ్టీ పెంచుదామని అనుకుంటున్నాను. అండ్ ఇంతే అనేది ఏముండదండి, మన ఏరియాని బట్టి ఛార్జెస్ అనేది ఉంటాయి అన్నట్టు. మీ దగ్గర ఎంత ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. అండ్ త్రీ ఫిఫ్టీ వరకు కూడా తీసుకోవచ్చు, పెద్దగా ఇబ్బంది ఏమీ లేదు. మా దగ్గర అయితే ఇవి నడుస్తున్నాయి ప్రస్తుతానికి. ఇంకో ఫిఫ్టీ అయితే ఆల్రెడీ తా చాలామందికి చెప్పాను అండ్ త్రీ ఫిఫ్టీ అని చెప్పేసి కొంతమంది అయితే ఇస్తున్నారు, ఇంకా కొంతమంది త్రీ హండ్రెడ్ ఇట్లా ఇస్తున్నారు అన్నట్టు. అండ్ మీ దగ్గర ఎంత ఉందో ఛార్జ్ తప్పకుండా కామెంట్ చేయండి. మన సిస్టర్ అడిగారు కాబట్టి ఈ వీడియో అన్నట్టు. అండ్ మన ఏరియాని బట్టి మన స్టిచ్చింగ్ పైన కూడా ఆధారపడి ఉంటుందండి ఇంత ఛార్జ్ తీసుకోవాలనేది.